ఉన్నటువంటి ఏం చెప్పినారు రేటు? ఒకటి నలభై నలభై ఐదు one lakh forty five thousand లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఐదు.
మరి ఏమన్నా పళ్ళు ఉన్నాయి, రెండు కలిపేసినాయి. గెలల గురించి ఏం చెప్తారు రైతులకి?
ఏ టెంపకాలం పోయి పోయి జనం పల్లెలో తెచ్చినవి.
అట్లాంటివే గెలలకు భరోసా గ్యారంటీ అంటారా? ఈ జత పాటు ఇవి మీవేనా?
రైతుల దగ్గర
ఇవేనా పళ్ళు ఉన్నాయనా?
రెండు
రెండా? రేటు
పదహైదు.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand friends. మరి మన రాతన వాసస్సులు తుగ్గలి మండలం కర్నూలు జిల్లా భాస్కర్ గారి ఇవి. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఆరవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. జబర్దస్త్ పట్టుకోపా, దాంట్లో ఏముంది? ఏనా అయిపోయినా తిరుగుతావా?
యాభై ఏమన్నా
కాని కన్నా ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా వీడియో కిందలే వారి నెంబర్ కూడా టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది మీకు.
ಇಲ್ಲೋಳ ಒಂದೇ ಬಡಿಬೇಕ. ಪಟ್ಕ ಪಟ್ಕ ರುದ್ರ.
ఏం చెప్పిన రేటు? నలభై ఐదా? One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. గిల్లలు బాపోతేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
Capital nine nine three nine zero two five four five nine seven.
పేపలే. Nine two nine three nine zero two five four five nine seven. Right. ఉన్నాయా?
పళ్ళు రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
ఎన్ని పళ్ళనా? ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒక లక్ష ఐదు.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా చెప్తారు.
పడగల.
పడగల వాసి ఇక్కడ మన ఆదోని మండలం కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ రెండు యాభై నాలుగు అరవై ఏడు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ రెండు యాభై నాలుగు లాస్ట్ అరవై ఏడు. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు?
నాలుగు ఆరు
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళే ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. మన రాతన వాసెస్లు nine one double seven one double six two four six.
one double six two four.
Right. ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి దేశీయ కాటి ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రాతన వాసస్సులు తుగ్గలి మండలం కర్నూలు జిల్లా ఫకీరప్ప గారివి.
ఫ్రెండ్స్ మరి ఆ జత కానివ్వండి, ఈ జతకున్న వారివే. ఇవి కూడా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా. వ్యాపారస్తులు జోరుగా జరుగుతున్నాయి.
యాభై ఆరు.